దేవునికి సమస్త మహిమ కలుగునుగాక. వాక్యం వినుచున్న మిమ్మును దేవుడు బహుగా దీవించునుగాక. ఈ వీడియోలో పరిశుద్ధాత్మ దేవుని గురించి తెలుసుకుందాం. తండ్రి అయిన దేవుడు కుమారుడైన దేవుని వలె పరిశుద్ధాత్మ దైవత్వంలో ఒకరై ఉన్నారు. ముగ్గురు విడివిడిగా పనిచేసినా కలిసే ఉన్నారు, ఏకమై ఉన్నారు. యేసు పరలోకానికి ఆరోహణం కాకముందు తన శిష్యులకు చేయమని ఆజ్ఞాపించిన వాటిలో మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామంలో బాప్తీసమివ్వమని సెలవిచ్చాడు. ఇక్కడ పరిశుద్ధాత్మను యేసు తండ్రి కుమారునితో పాటు అదే స్థాయిలో ఉంచాడు. పరిశుద్ధాత్మ దేవుడు తండ్రితో సమానుడు, పరిశుద్ధాత్మ దేవుడు కుమారునితో సమానుడు. రెండవ కొరింథీ పదమూడవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో అపోస్తులుడైన పౌలు కొరింథీ సంఘాన్ని దీవించేటప్పుడు దైవత్రిత్వంను చూడగలం. ప్రభు అయిన యేసుక్రీస్తు కృపయు దేవుని ప్రేమయు పరిశుద్ధాత్మ సహవాసమును మీకందరికీ తోడయుండునుగాక అని ఆశీర్వదించాడు. ఇక్కడ తండ్రి ప్రేమించాడు, కుమారుడు క్షమించి ప్రజల పాపముల నిమిత్తం సిల్వలో ప్రాణం పెట్టాడు. అర్హత లేని మనల్ని నమ్ముట ద్వారా ఆయన కృప అర్హులుగా చేసింది. పరిశుద్ధాత్మతో సహవాసం లేకుండా ఆత్మీయ జీవితం లేదు, శక్తివంతమైన విశ్వాసం లేదు. ఆది సంఘం పరిశుద్ధాత్మతో సహవాసం కలిగి ఉండుట వలన తీవ్రమైన ప్రార్థన, పొంగి పొరలే ప్రేమ, అత్యధిక శక్తి, కృతజ్ఞత కలిగి ఉన్నారు. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధింపవలెను. అంటే దేవుడు ఎవరు? ఆత్మ. ఆ ఆత్మదేవుడు రకరకాలుగా కనిపించాడు. పావుర రూపంలో విభాగింపబడిన అగ్ని నాలుకలుగా కనిపించాడు. దేవుడైన యెహోవా నేలమంటితో నరుని నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మ ఆయెను. అసలు జీవాత్మ అంటే ఏంటి? ఆక్సిజన్ అనుకుంటున్నారా? జీవాత్మ అంటే ఆక్సిజన్ కాదు, పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ అని ఎలా చెప్పగలం? ప్రకటన గ్రంథంలో యేసు ప్రభు రెండో రాకడ సంభవాల్లో ఆ ఇద్దరు సాక్షులు చంపబడినప్పుడు వారి శవములు ఆ మహాపట్టణపు సంత వీధుల్లో పడియుండెను. అయితే దేవుని యొద్ద నుండి జీవాత్మ వచ్చి వారిలో ప్రవేశించగా వారు లేచి నిలబడ్డారు. ఎక్కడ నుండి జీవాత్మ వచ్చెను? దేవుని యొద్ద నుండి వచ్చెను. ఆక్సిజన్ అయితే ఈ లోకంలో ఉంది. దేవుడైన యెహోవా ఆదాము యొక్క నాసికా రంధ్రములలో వదిలిన ఊపిరి ఆక్సిజన్ కాదు, పరిశుద్ధాత్మ.
ఆదాము యొక్క నాసికారంధ్రములలో దేవుని ఆత్మ రాగా దేవుడు ఆదాము కలిసి చల్లపూట నడిచేవారు. అంటే దేవుని ఆత్మ మనిషి లోపలికి వస్తే మనిషికి దేవునికి మధ్య వ్యక్తిగత సంబంధం ఏర్పడి ఒకరితో ఒకరు సంభాషణ జరుగుతుంది. దేవునితో నీవు వ్యక్తిగత సంబంధం కలిగి ఉండాలంటే పరిశుద్ధాత్మ నీలోనికి రావాలి. అప్పుడు దేవునితో నీకు వ్యక్తిగతంగా సంబంధం ఏర్పడుతుంది. నీవు దేవునికి స్నేహితురాలు, స్నేహితుడివి కాగలవు. దేవుడు యెహెజ్కేలుతో, నరపుత్రుడా, నీవు చక్కగా నిలువబడుము, నేను నీతో మాట్లాడవలెను అన్నాడు. అప్పుడు యెహెజ్కేలులోనికి ఆత్మ వచ్చి నిలువబెట్టెను. నరపుత్రుడు అయిన యెహెజ్కేలు మహిమగల దేవుని ఎదుట నిలవబడలేకపోయాడు. యెహెజ్కేలులోనికి ఆత్మ రాగా నిలబడగలిగాడు. దేవుడు అతనితో మాట్లాడడం ప్రారంభించాడు. దేవునితో వ్యక్తిగత సంబంధం, వ్యక్తిగత సంభాషణ జరగాలి అంటే ఆ వ్యక్తిలోనికి దేవుని ఆత్మ దిగిరావాలి. రోమా ఐదు ఐదు వాక్య ప్రకారం పరిశుద్ధాత్మ ద్వారా దేవుని ప్రేమ మన హృదయములలో కుమ్మరింపబడి ఉన్నది. పరిశుద్ధాత్మ దేవుడు నీలోనికి వచ్చినప్పుడు దేవుని ప్రేమను నీ హృదయంలో కుమ్మరిస్తాడు. అది మామూలు ప్రేమ కాదు, కల్వరి ప్రేమ. ఈ లోకంలో ఎన్నో రకాలైన ప్రేమలున్నాయి. తల్లిదండ్రులకు పిల్లలకి మధ్య ప్రేమ, ఇది పరిమితమైన ప్రేమ. స్నేహితుల మధ్య ప్రేమ, ఈ ప్రేమ కూడా అవతలి వ్యక్తి నుండి ఎటువంటి స్పందన లేనట్లయితే కుంటుపడుతుంది. ఈ విధంగా లోకంలో అనేకమైన ప్రేమలున్నాయి. ఇవి స్వార్థంతో కూడుకున్న ప్రేమలు. ఎవరిలోనికి పరిశుద్ధాత్మ దేవుడు కుమ్మరించబడతాడో దేవుని ప్రేమ వారి హృదయంలో కుమ్మరించబడుతుంది. ప్రేమ చేత నింపబడి ఉంటారు. దేవుని మీద ప్రేమ ఉంటుంది, మనుషుల మీద ప్రేమ ఉంటుంది, కష్టాల్లో ఉన్న వారి మీద ప్రేమ, సమస్యల్లో ఉన్న వారి మీద ప్రేమ. పాపంలో జీవించే వారిని చూసినప్పుడు అయ్యో వీరు రక్షణ పొందలేదు, చనిపోతే వీరు ఎక్కడికి వెళ్తారు, వీళ్ళు మారాలి, రక్షణ పొందాలి అని వారి మీద ప్రేమ ఉంటుంది. వాక్యం వినుచున్న ప్రియమైన దేవుని బిడ్డ, ఈ లోకంలో మనం పరిశుద్ధాత్మ దేవుని సహాయం మీద ఆధారపడదుముగాక, ఆయనతో సహవాసం కలిగి ఉందుముగాక. ఆమెన్. మీరు మరిన్ని ఆత్మీయమైన విషయాలు తెలుసుకొనుటకు మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఇతరులకు షేర్ చేయండి.